Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము. కీర్తన గ్రంథం అరవై రెండు అధ్యాయము ఐదో వచనము. ఎప్పుడూ చురుగ్గా ఉండే ఒక క్రైస్తవ వ్యాపారవేత్త ఉన్నట్టుండి మంచాన పడ్డాడు. బాగా అలసిపోతే తప్ప విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడని ఆ వ్యక్తి ఇప్పుడు తప్పక విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. నిద్రించే సమయాలలో తప్ప మిగతా సమయాలలో చకచకా తిరుగులాడే అతడి కాళ్ళు, అవిరామంగా పనిచేసే అతడి చేతులు ఇప్పుడు చలనం లేకుండా పడిపోయాయి. అలా సుదీర్ఘకాలం వ్యాధి బారిన పడ్డ తర్వాత ఆ వ్యక్తి బాగా నీరసించి మాట్లాడడానికి కూడా కష్టపడసాగాడు. ఆ సమయంలో తనను పరామర్శించడానికి వచ్చిన ఒక స్నేహితుడితో అతడు మాట్లాడుతూ గతంలో తాను హుషారుగా పనిచేస్తూ ఉన్న సమయానికి ఇప్పటికీ గల తేడాను గురించి ఇలా అన్నాడు. గతంలో నా పనుల మధ్య నా ఆత్మను గురించే నేను పట్టించుకోలేదు. అందుకే అది చాలా బలహీనమైపోయింది. నేను హడావిడిగా తిరుగుతున్న రోజుల్లో ఆత్మీయ సంగతులను గురించి ఆలోచించే సమయమే నాకు ఉండేది కాదు. కానీ ఇప్పుడు దేవుని గురించిన జ్ఞానంలో నేను బాగా ఎదుగుతున్నాను. ఇప్పుడు నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నాను. విరామం లేని పనుల మధ్య అనేకుల ఆత్మలు బలహీనమైపోయాయనడంలో అనుమానం లేదు. కారణం, నిశ్శబ్ద గడియల్లో ప్రశాంతంగా ప్రభుతో గడిపేందుకు వాళ్లకు సమయం ఉండదు. ఫలితంగా వాళ్ళ ఆత్మలు పోషణ లేక నీరసించిపోతాయి. విరామం లేకుండా పరుగులు తీసే మన కాళ్ళకి, విరామం ఎరుగని మన చేతులకి కాసేపు విశ్రాంతినిచ్చి వేవేల చింతలతో నిండిన మన హృదయాలని ప్రశాంతంగా ప్రభు వైపుకు మళ్లించే వేదనకరమైన శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధలు మనకు ఆశీర్వాదకరమైనవే. అలాంటి నైరాశ్యపు సమయాలలో ప్రభు మనకు నేర్పించే పాఠాలు ఎంత అద్భుతమైనవో. కానీ శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధలు లాంటి దుఃఖకరమైన అనుభవాలు మనల్ని ప్రభు సన్నిధికి త్రోసుకు వెళ్లే వరకు మనమెందుకు వేచి ఉండాలి? ప్రాపంచిక హోరుగాలి శబ్దాల నుండి కాసేపు ప్రక్కకి వెళ్ళి నిశ్శబ్ద గడియల్లో ప్రశాంతంగా ప్రభుతో గడపటాన్ని మనమెందుకు అలవాటు చేసుకోకూడదు? మన హృదయాల్ని ఆయన పాదాల చింత కుమ్మరించి ఆయన బోధించే పాఠాల్ని నేర్చుకుంటూ పరలోక మన్నా అయిన ఆయనతో మన ఆత్మల్ని మనమెందుకు పోషించుకోకూడదు? దినదినము జీవపు ఊట అయిన ఆయనలో నుండి పెల్లుబీకి వచ్చే తాజా జీవజలాన్ని త్రాగి మనమెందుకు నూతన జీవాన్ని పొందకూడదు?
జార్జ్ హెర్బర్ట్ కాలం నుండి జాలువారిన ఈ క్రింది కవిత మనకొక చక్కని పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రయత్నించు ఎలాగైనా విరామం తీసుకునేందుకు, ప్రభుతో కాసేపు ఏకాంతంగా గడిపేందుకు, నీ హృదయపు లోతుల్ని పరీక్షించుకునేందుకు, నీ హృదయాన్ని పరిశుభ్రం చేసుకునేందుకు, నువ్వు ఆత్మీయ లోతులకు వేరు పారేందుకు, నువ్వు ఆత్మీయ ఎత్తులకు ఎదిగేందుకు ప్రయత్నించు ఎలాగైనా నిశ్శబ్ద గడియల్ని గడిపేందుకు, ప్రశాంతంగా ప్రభుతో సహవాసం చేసేందుకు. శ్రమలు, కష్టాలు, బాధలు, వేదనలు మనల్ని చుట్టుముట్టిన నిరాశజనకమైన సమయాలలో శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను మనం బాగా గట్టిపడతాం. యజమానుడు వాడుకునేందుకు అర్హమైన పాత్రలుగా మార్చబడతాం. ప్రతి విధమైన సత్కార్యమునకు సిద్ధపరచబడతాం. పక్షిరాజులాగా రెక్కలు చాపి ఆత్మీయ ఎత్తులకు ఎగిరేందుకు, ఆత్మీయ పరుగులో అలయక పరిగెత్తేందుకు, ఆత్మీయ నడకలో సొమ్మసిల్లక నడిచేందుకు అవసరమైన నూతన బలాన్ని మనం పొందేది ప్రభుతో మనం గడిపే నిశ్శబ్ద గడియల్లోనే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.